భారతదేశపు దక్షిణ అంచున ఉన్న కన్యాకుమారిలో Vivekananda rock memorial ఒక పాపులర్ టూరిస్ట్ అట్రాక్షన్. తీరం నుండి 500 మీటర్ల దూరంలో Bay of Bengal, Indian Ocean, Arabian Sea కలిసే చోట ఉన్న రెండు జంట రాళ్లలో ఒక రాతి మీద ఈ మెమోరియల్ నిర్మించారు. ఈ రాయికి ఇంకో పేరు శ్రీపాద పరై. తీరం నుండి ఈ ప్రదేశానికి ఈదుకుంటూ వచ్చిన స్వామి వివేకానంద 1892 డిసెంబర్ 25 నుంచి 3 రోజులు ధ్యానం చేసి ఇక్కడ జ్ఞానోదయం పొందారు. ఆయన గుర్తుగా నిర్మించిన ఈ కట్టడాన్ని 1970లో జాతికి అంకితం చేశారు. ఇక్కడ రెండు మండపాలు ఉన్నాయి. అందులో మొదటిది వివేకానంద మండపం. ఇందులో ధ్యాన మండపంతో పాటు వివేకానందుడి నిలువెత్తు కాంస్య విగ్రహం ఏర్పాటు చేశారు. విగ్రహం ఎదురుగా ఉన్న శ్రీపాద మండపం చూస్తున్నట్లుగా నిర్మించారు. పురాణాల ప్రకారం కన్యాకుమారి కఠోర తపస్సు చేసి శివునిని భర్తగా పొందిన ప్రదేశంలోనే శ్రీపాద మండపం నిర్మించారు. ఇందులో అమ్మవారి పాదముద్ర చూడవచ్చు. పక్కనున్న తిరువళ్ళువర్ విగ్రహం చేరడానికి భారతదేశపు తొలి సముద్రపు గ్లాస్ బ్రిడ్జ్ ఏర్పాటు చేశారు. కింద ఉన్న సముద్రం, రాళ్లను బలంగా తాకుతున్న అలలను చూసుకుంటూ ఈ గ్లాస్ బ్రిడ్జ్ మీద నడవడం ఒక అద్భుత అనుభవాన్ని కలగజేసింది. పక్కనున్న రాతి మీద సుప్రసిద్ధ తమిళ కవి తిరువళ్ళువర్ విగ్రహం 2000 సంవత్సరంలో నెలకొల్పారు. ఈ విగ్రహం పూర్తి ఎత్తు 133 అడుగులు. ఈ అద్భుత నిర్మాణం 2004లో సంభవించిన సునామీని సైతం తట్టుకొని చెక్కు చెదరకుండా నిలబడింది.
భారతదేశపు చివరి రాతి మీద కూర్చున్నప్పుడు నాకు ఒక ఆలోచన వచ్చింది. సన్యాసులు ప్రతి గ్రామానికి వెళ్ళి దేశపు చివరి వ్యక్తి వరకు విద్యను పంచి వారి వృద్ధికి పాటుపడితే మనకు భవిష్యత్తులో మంచి జరగదా? మనం వ్యక్తిత్వం కోల్పోవడం వల్లే దేశానికి ఈరోజు ఈ దుర్గతి పట్టింది. కోల్పోయిన వ్యక్తిత్వాన్ని దేశానికి తిరిగి ఇవ్వాలి. సామాన్య ప్రజలను ఉన్నత స్థితికి చేర్చాలి. ఇవి 130 ఏళ్ల క్రితం వివేకానందుడు రాసిన ఒక లేఖలోని వాక్యాలు.